ఓం గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం శ్రీ సద్గురుభ్యో నమః. సాయినాథాయ నమః. కంచి పరమాచార్య వారి పాదపద్మాలకి అంజలి ఘటిస్తూ కంచి పరమాచార్య వారి వైభవం అనేటువంటి శీర్షిక కింద ఇప్పుడు మీకు నేను సమర్పిస్తున్న వ్యాసం, ఇప్పుడు కంచి పరమాచార్య వారి వైభవం కింద నేను మీకు సమర్పిస్తున్న వ్యాసం డాక్టర్ వెంకట్రామన్ అనేటువంటి కంటి వైద్యుడు, ఆయన అనుభవాలు మహాస్వామి వారితో, మహాస్వామి వారు ఖురాన్ గురించి మహాస్వామి వారి ప్రవచనాలు ఇందులో మనం వింటాం. ఈ వ్యాసము డాక్టర్ వెంకట్రామన్ అనేటువంటి కంటి వైద్యుడు, ఆయన వ్యాసం యథాతథంగా. నమస్కారం, నేను డాక్టర్ వెంకట్రామన్ని, కంటి వైద్యుడిని. నా భార్య గాయత్రి వెంకటరాఘవన్. నేను డాక్టర్ వెంకట రాఘవన్, క్షమించండి వెంకటరామన్ కాదు వెంకటరాఘవన్, కంటి వైద్యుడిని. నా భార్య పేరు గాయత్రి వెంకటరాఘవన్, సంగీతకారిణి. మా ఇద్దరి జీవితాల్లో మేము పొందినంత పరమాచార్య స్వామి వారి అనుగ్రహం వల్ల ఏం పొందినా అది వారి అనుగ్రహం మాత్రమే. ఇది మీతో పంచుకోవడానికి నా వద్ద ఒక అనుభవం ఉంది అంటున్నారు డాక్టర్ వెంకటరాఘవన్. సుమారు 10-12 సంవత్సరాల క్రితం, అంటే స్వామివారు జీవించి ఉన్నంత కాలంలో, ఈ వ్యాసం రాసిన తేదీ ఎప్పుడో తెలియదు. నా క్లినిక్కి ఒక మహమ్మదీయుడు వచ్చాడు. నా గదిలో ఉన్న పరమాచార్య స్వామి వారి చిత్రపటం చూసి భక్తితో తల వంచి స్వామివారి పటానికి నమస్కరించి, మహాస్వామి వారు చాలా గొప్పవారు, వారు నడిచే దైవం అన్నాడు. నాకు చాలా ఆశ్చర్యం వేసి, నీకు మహాస్వామి వారి గురించి ఎలా తెలుసు అని అడిగాను. ఆ ముస్లిం పెద్ద మనిషి మహాస్వామి వారితో తన అనుభవాన్ని ఇలా పంచుకున్నాడు. అయ్యా, 30 సంవత్సరాల క్రితం నేను విద్యుత్ శాఖలో లైన్మెన్గా పనిచేసేవాణ్ణి. ఒకసారి మేము ఒక ఐదుగురు ఆరుగురు కలిసి కంచిమఠం వెళ్ళాం. ఏదో చిన్న విద్యుత్ లోపం ఉంటే దాన్ని సరిచేయడానికి మఠానికి వెళ్ళాం. అక్కడ కూర్చున్న మహాస్వామి వారు చేతితో సైగ చేసి నన్ను దగ్గరికి రమ్మన్నారు. నేను వెళ్ళి వారి ముందు నిలుచున్నాను. రోజు 5 పూట్ల నమాజ్ చేస్తున్నావా అని అడిగారు.
వారు నా మతం గురించి ఏమీ అడగకుండానే నేను మహమ్మదీయుడు అని గుర్తుపట్టినందుకు నాకు చాలా ఆశ్చర్యం వేసింది. కానీ అది నాకు కలగబోయే ఆశ్చర్య పరంపరకు ఆరంభం మాత్రమే. అప్పుడు మహాస్వామి వారు పవిత్ర ఖురాన్ నుండి కొన్ని వాక్యాలు చెప్పారు. మేము తమిళులం కాబట్టి మేము ఖురాన్ చదివితే అరబిక్లో మా తమిళ యాస కొట్టవచ్చినట్టు కనబడుతుంది. కానీ మహాస్వామి వారు ఒక అరబ్బీ వ్యక్తి ఎలా తమ మాతృభాషను మాట్లాడతాడో అంత స్వచ్ఛంగా చదివారు. వారి ఉచ్చారణ నిజంగా అద్భుతం. నేను ఇదే గొప్ప అనుకుంటే ఇంకా నేను ఆశ్చర్యపోయేలా చేశారు స్వామివారు. మహాస్వామివారు ఒక్క విషయం చెప్పి, ఖురాన్లో ఎన్నిసార్లు నమాజ్ చేయమని చెప్పబడింది అని అడిగారు. అది అందరికీ తెలిసిన విషయం కాబట్టి 5 సార్లు అని చెప్పాను. అప్పుడు మహాస్వామి వారు స్థానిక ఖాజీ దగ్గరికి వెళ్ళి అడిగి తెలుసుకుని రా. నేను కనుక్కుని వచ్చి వారితో అదే చెప్పాను. కానీ స్వామివారు నన్ను మద్రాసులో ఉన్న ప్రధాన ఖాజీని కలిసి వారిని అడిగి తెలుసుకుని రమ్మన్నారు. ఆయన 5 సార్లు అని చెప్పడమే కాకుండా ఇటువంటి పనికిమాలిన ప్రశ్న అడిగినందుకు నాకు చివాట్లు పెట్టి పంపించారు. స్వామివారికి నేను అదే చెప్పాను. అప్పుడు ఒక అద్భుతం జరిగింది. మహాస్వామి వారు ఒక ఖురాన్ తెప్పించి వెంటనే ఒక పుటను తీసి నాకు చూపిస్తూ దాన్ని చదువుతూ, ఖురాన్లో రోజుకు 6 సార్లు ప్రార్థన చేయమని ఉంది అని చెప్పారు. కానీ 6వసారి ప్రార్థన చేసే సమయం రాత్రి 11:30 గంటలకు చేయాలి. కాబట్టి దాన్ని చాలామంది వదిలేశారు. అప్పుడు స్వామివారు, నువ్వు ఇక నుండి 6 సార్లు చేయి, చేస్తే ఫలితం చాలా బాగా ఉంటుంది అని చెప్పారు. సార్, ఇది నిజం. స్వామివారు చెప్పింది అక్షర సత్యం. నేను విద్యుత్ శాఖలో ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా రిటైర్ అయ్యాను. మరలా నేను ఎప్పుడైనా పని మీద కామాక్షి అమ్మవారి దేవస్థానానికి వెళ్తే మహాస్వామి వారు నన్ను గుర్తుపట్టి నేను ఎన్నిసార్లు నమాజ్ చేస్తున్నానో కనుక్కునేవారు. ఏమి మహాస్వామి వారి విజ్ఞానం! వారు నడిచే ఎన్సైక్లోపీడియా, సర్వాంతర్యామి, సర్వేశ్వరుడు అయిన ఆ ఈశ్వరుడు మానవ రూపంలో ఈ భూమిపై నడయాడారు.
మహాస్వామి వారు కులమత వర్గ విచక్షణ లేకుండా ఎందరినో ఉద్ధరించారు. జయ జయ శంకర, హరహర శంకర. ఇది డాక్టర్ వెంకటరాఘవన్ కంటి వైద్యులు వారి అంతరంగం ఒక ముస్లిం సోదరునితో. స్వామివారికి తెలియందంటూ ఏమీ లేదు. స్వామివారు సర్వజ్ఞులు అనడం అంటే అతిశయోక్తి కాదు కదా. మళ్ళా ఇంకో ఎపిసోడ్తో మిమ్మల్ని కలుసుకుంటాను. నమస్కారం. వద్దిపర్తి శ్రీనివాస్.